హిందూ ధార్మిక సాంప్రదాయాల్లో ప్రతి మాసానికి ప్రత్యేకత ఉంది. అయితే శ్రావణ మాసానికి ఉండే ప్రాధాన్యం మరే మాసానికి ఉండదని చెప్పాలి. ముఖ్యంగా మహాదేవుడు ఈ మాసంలో ప్రత్యేకంగా పూజిస్తూ ఉంటారు భక్తులు. అందుకే భక్తులు శ్రావణంలో శివాలయాలు తిరిగి శివలింగానికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. శివుణ్ణి ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో విధాలుగా పూజలు చేస్తారు. కానీ ప్రాచీన గ్రంథాల ప్రకారం కొన్ని ఆకులు భోలేనాథునికి అత్యంత ప్రీతికరమైనవిగా చెబుతారు. ఈ ఆకులు శ్రావణ మాసంలో శివుడికి సమర్పిస్తే భక్తుని కోరికలు త్వరగా నెరవేరుతాయని విశ్వాసం. ఈ కథనంలో వాటి గురించి తెలుసుకుందాం. శమి ఆకులు. శివ పూజలో శమి ఆకులు అత్యంత పవిత్రమైనవి. శ్రావణ మాసంలో శివలింగానికి శమి ఆకులు సమర్పిస్తే దోషాలు తొలగి సంపూర్ణ సౌభాగ్యం లభిస్తుందని పండితులు చెబుతున్నారు. అంతేకాదు, ఈ శమి వృక్షాన్ని పుణ్య వృక్షంగా పరిగణిస్తారు. ధతుర్ పువ్వులు లేదా datura పువ్వులు భోలేనాథునికి ప్రియమైనవి. విషాన్ని అదుపులో ఉంచే శక్తి ఈ పువ్వులో ఉందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పువ్వులను శ్రావణ మాసంలో సమర్పిస్తే ప్రతి కోరిక మహాదేవుని అనుగ్రహంతో సఫలమవుతుందని భక్తుల ప్రగాఢ విశ్వాసం. భంగాకులు. గంజాయి ఆకులు అంటేనే భంగాకులు. ఇవి శివుడికి అత్యంత ప్రీతికరమైనవి అని చెప్తూ ఉంటారు. భంగ్ సమర్పిస్తే మనిషి లోపల నెగిటివ్ శక్తులు తొలగి ఆనందం మరియు శాంతి కలిగిస్తుందని పండితులు చెబుతున్నారు. ఆయుర్వేద ప్రకారం కూడా భంగ్కి ప్రత్యేక ఔషధ గుణాలు ఉన్నాయి. తమలపాకులు. tamalapaku లేకుండా శివపూజ అసంపూర్ణం. tamalapaku మూడు ఆకులు బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లను సూచిస్తాయి. ఈ ఆకులు శివలింగానికి సమర్పిస్తే శివుని ప్రత్యేక ఆశీస్సులు లభిస్తాయి. విరిగిన లేదా నలిగిన తమలపాకును సమర్పించడం తప్పని పండితులు సూచిస్తున్నారు. darba. darba వేరు కూడా శివుడికి ప్రీతికరమని పురాణాలు చెబుతున్నాయి. darba సమర్పించడం ద్వారా శక్తులు శుద్ధి చెంది ఇంట్లో సానుకూల వాతావరణం నెలకొంటుంది. శ్రావణ మాసంలో దర్భతో శివపూజ చేయడం వల్ల భక్తుని కష్టాలు తొలగుతాయని నమ్మకం. పవిత్ర శ్రావణ మాసంలో శివుడికి ఈ 5 పవిత్ర ఆకులు సమర్పిస్తే ఆయన అనుగ్రహంతో భక్తుని కోరికలు సాఫీగా నెరవేరుతాయని మన పెద్దలు చెప్పిన మాట. అందువల్ల ఈ శ్రావణంలో om namah shivaya జపంతో ఈ ఆకులను సమర్పించి భోలే శంకరుని అనుగ్రహం పొందుదాం.